Hey guys, welcome to my YouTube channel Nirusha Vlogs. నేను Saptha Sanivara Vratham నాలుగో వారం పూర్తి చేశాను. మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పూజ గది శుభ్రం చేసుకొని దేవుని పటాలకి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత పీఠం సిద్ధం చేసుకున్నాను. రైట్ సైడ్కి వెంకటేశ్వర స్వామి పటం ఉంచాను. లెఫ్ట్ సైడ్ కలశం కోసం ప్లేస్ ఉంచాను. కలశం చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత ఐదు వరుసల దారం తీసుకొని పసుపులో అద్ది కంకణం చేసుకోవాలి. దానికోసం తమలపాకు తీసుకొని నేను చూపించిన విధంగా చేసుకోండి. వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకొని టెంకాయ పెట్టుకోవాలి. టెంకాయకి పసుపు రాసి తిరునామం పెట్టుకోవాలి కుంకుమతో. తర్వాత పసుపు గణపతిని చేసి పెట్టుకోవాలి. నేను దేవుని గదిలోని పీఠం వేసుకున్నాను కాబట్టి రోజు పూజ చేసే పటాలకి వ్రతానికి కలిపి ఒకటేసారి పూజ చేస్తున్నాను. సపరేట్గా వేరే చోట పీఠం వేసుకుంటే ముందుగా దేవుని గదిలో దీపారాధన చేసిన తర్వాత కలశం దగ్గర పూజ చేయాలి. ఏడు పిండి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి పెట్టుకొని ఆ ప్రమిదలను కూడా వెలిగించుకోవాలి. పూలు, పళ్ళు, నైవేద్యాలతో అలంకారం ఎలా ఉందో చూసేయండి. ఇవి వచ్చేసి చిమ్మిలి ఉండలు. ఏడు చిమ్మిలి ఉండలు చేసి పెట్టుకోవాలి. ఏడు అరటి పళ్ళు, ఏడు జామకాయలు, ఇంకా పాయసం చేసి నైవేద్యంగా పెట్టాను. చిమ్మిలి ఉండలు మాత్రం ప్రతి వారం మహానైవేద్యంగా పెట్టాలి. గణపతి పూజ, షోడశోపచార పూజలు, వ్రత కథ అన్నీ అయిపోయాక టెంకాయ కొట్టి హారతి ఇవ్వటంతో మన పూజ సంపూర్ణం అవుతుంది.
మంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం.